గులాబీలు చాలా అందంగా ఉన్నాయి కదా. సో ఒక చిన్న కొమ్మకే 3 మొగ్గలైతే వచ్చేసి ఉన్నాయి. ఒకటి విరబూసింది, 2 మొగ్గలు మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి నాటి గులాబీ ఫ్రెండ్స్. సో మనం స్టార్టింగ్ చూసుకున్నది కాశ్మీర్ గులాబీ. దాని తర్వాత ఇక్కడ మొత్తం కూడా నాటి గులాబీ మొక్కలే. సో ఇది మీరు చూడొచ్చు ఎంత పెద్ద సైజులోకి వచ్చేస్తున్నాయో. దాని తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు ఇదంతా టోటల్గా అయిపోయింది. మనం ఇక్కడ దాకా కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకోకముందే మనకి మళ్ళీ అయితే చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో ఫాస్ట్గా అయితే గ్రోత్నెస్ మీరు చూడొచ్చు. సో నెక్స్ట్ మనం ఇక్కడ చూసారా ఎన్ని మొగ్గలు వచ్చేస్తున్నాయో. సో ఇది విరబూసి మొత్తం కూడా రాలిపోతుంది. ఇది కూడా నాటి గులాబీ ఫ్రెండ్స్. ఇవి ఇంత ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి, ముఖ్యంగా ఫ్లవరింగ్ అయిపోయిన వెంటనే దాని పక్కన నుంచి ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి నాకు చాలా చాలా మంచిగా వర్క్ అయినది కిచెన్ వేస్టేజెస్ ఫ్రెండ్స్. ఈ కిచెన్ వేస్టేజెస్తోనే మనము ఫ్లవరింగ్ కొయ్యకముందే వెంటనే పక్కన నుంచి మళ్ళీ ఎర్రటి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతాయి, కొత్త లీవ్స్ రావడానికి. ఇక్కడ మీరు మొగ్గలు స్టార్ట్ అయ్యే ప్రాసెస్ చూడొచ్చు. సో మీకు కూడా గులాబీలు మంచిగా రావాలి అంటే కిచెన్ వేస్టేజెస్ని రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. మీరు కంపోస్ట్ టైం టు టైం అందించిన వేస్టేజెస్ అనేవి మీరు డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో కనుక అందిస్తున్నట్లయితే రిజల్ట్ అనేవి ఇలా ఉంటుంది. సరేనా? మళ్ళీ కలుద్దాం.